నీళ్ళు పోతున్నాయి.
పెట్టినావాడా? ఏంటి మామ?
ఆన్ చేస్తా, ఆన్ చేస్తా. చలికి నీళ్ళు కూడా చల్లగా ఉన్నాయి కదా.
హలో అండి, good morning, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ సెల్లు ఉంపాలంటే ఉంపా, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఈరోజు వచ్చేసి వాషింగ్ మిషన్ బట్టలు ఎలా ఎన్ని ఉన్నాయో చూడండి. ఖచ్చితంగా పన్నెండు వరకు ఉంటాయి బట్టలు ఈరోజు. చిన్ని అగ్గిపెట్టె తెస్తావా? చూడు ఎట్లా వేసినారో చెత్త. ఏంది ఇది? పెయింట్ డబ్బా ఏందన్నా మంచి మంచి బొమ్మలు గీయడానికి తీసుకుంటారు. రెండు పెయింట్ డబ్బాలు ఇచ్చి రెండు పెయింట్ డబ్బాలు ఏం చేసినావు? రేపు ఒకవేళ మీ మేడం పెయింట్ డబ్బా అడిగితే ఏం చెప్తావు సమాధానం? మీ ఏం చెప్తావు మీ మేడం పెయింట్ డబ్బా అడిగితే? ఏం చెప్తావు నానా?
మేడం నేను మా తమ్ముడు కలర్స్ కట్టుకున్నాం మేడం అంట. నేను మా తమ్ముడు మేము నేను వాడే కదమ్మ కొట్టుకునింది.
మీకే మీకు ఇచ్చిందే? నేను నమ్మండి. ఇట్లా ఉంటాయి మా పిల్లల పనులు ఏవైనా. నీళ్ళు రాదంగా. నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేయాల్సిన రోజు నీళ్ళు అస్సలు రానే రావు.
నీ చేయి చూపి.
నాకే బాగా పండింది.
నువ్వంటే ఊరికే కూర్చోండి, మేము బోకులు కడిగినాం, కసువులు దొబ్బినాము, నీళ్లు పట్టినాము, చేయి ముప్పై మాటలు కడుక్కున్నాము సబ్బేసి బోకులు కడిగినప్పుడు. మాకు పోతుందమ్మా. మీరంటే యువరానులు, ఏం పని బాట లేదు, మాకట కాదు కదా.
ట్వంటీ మినిట్స్ పెట్టుకొని చేసిన.
ఏ అమ్మమ్మమ్మ. కుక్క కరిసింది ఈడ. రావాకండి పక్కకి. ఆఫ్ చేసి పోయి రాపు.
మంట పెట్టాలా డాడీ? మంటనే పెట్టలా. మ్యాచ్ బాక్స్ మా.
పొలాయాలు తీయమ్మా.
చిన్ని మా పండు నీళ్ళు వస్తున్నాయి కదా, నేను వాషింగ్ మిషన్ పెట్టుకుంటా. అంతలోపు నాకు మాత్రం తెచ్చి, సరేనా? నీళ్ళు పోతున్నాయి పక్కన ఆడ షాక్ కొడుతుంది.
నీళ్ళు పెట్టకుండా ఏమవుతుంది?
నేను నీళ్ళు ఏం పెట్టలే బా, నీళ్ళు పెట్టేసరికి పైపులోంచి పోతాను కిందికి. అయినా నీళ్ళకి వచ్చింది తుప్పలు షాక్ కొడుతుంటే.
పెట్టావాడా? ఏంటి మామ?
నీకంటే ఎయిట్, నీకంటే ఎయిట్. చూడు మా నాకు కూడా రాత్రికి వచ్చింది. తడుపుటి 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 తడుపుటి. అమ్మా
పక్కన ఆడే షాక్ కొడుతుంది వాషింగ్ మిషన్. అదిరిపోయింది నాకు ఒళ్ళంతా. ఏం చూడట అనుకుతుందో. పక్క పగలాగదని పక్కన కూర్చో. తగలాకండి వాషింగ్ మిషన్ షాక్ కొడతాను.
ఇందాకేందో పంతొమ్మిది ముగ్గేచ్చాను మేము.
లేదు పోతులేదు. పక్క పర షాక్ కొడుతుంది అది. పక్క పర నువ్వు పోరనైనా.
నానా.
పొద్దున్నే షాక్ కొట్టింది. ఏమైంది పో,
బ్యాగ్
కొని కొత్తది. బాయ్.
బాయ్.
నువ్వు ఆడికి నువ్వు ఆడికి
నేను పోతా. బాయ్ అమ్మా.
బాయ్.
మా పెద్దనాన్న మా పెద్దనాన్న
ఎవర్రా
మా పెద్దనాన్న పెద్దనాన్నేమో
మీ యాపేద నాయన
చిన్న బండ్ల ఇంకా పెద్ద బండ్ల.
ఎక్కు మీ. Bye
Bye bye.
Bye bye.